Ambedkar అందరివాడు, గాంధీజీతో బాబా సాహెబ్ సమానం. అంబేద్కర్ వల్లనే Telangana సాకారం. దళిత బంధు గొప్ప పథకం చేసింది చెప్పుకోకపోవడమే మైనస్. గంటా చక్రపాణితో ఇంటర్వ్యూలో కేటీఆర్. నిజంగా అంబేద్కర్తో గాంధీతో బాబా సాహెబ్ అంబేద్కర్ కూడా సమానమే. ఎందుకంటే ఆయన స్వాతంత్రంలో ఉన్నాడు. స్వాతంత్రం వచ్చిన తర్వాత అన్ని దేశాల్లో తిరిగి అన్ని దేశాల్లో రాజ్యాంగం ఎలా ఉంది తెలుసుకొని మన దేశానికి ఎలా అయితే బాగుంటుంది, భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని, రాబోయే తరాలను రాబోయే కాలాలను దృష్టిలో పెట్టుకొని అద్భుతంగా అద్భుతంగా రాజ్యాంగం రచించిండు బాబా సాహెబ్ అంబేద్కర్. నిన్నటి రోజున కేటీఆర్ గంటా చక్రపాణి గారు అంబేద్కర్ జయంతి సంబంధించి వాళ్ళకు ఇంటర్వ్యూ చేసుకున్నారు. దానికి సంబంధించిన ఒక వార్త. అంబేద్కర్ అందరివాడని ఆయన స్థాయిని తగ్గించి కొందరికి మాత్రమే పరిమితం చేసే ప్రయత్నాలు జరిగిన మాట వాస్తవమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి ఇంటర్వ్యూ నిర్వహించారు. ఈ ఇంటర్వ్యూలో కేటీఆర్ మాట్లాడుతూ దేశ ప్రజలందరికీ అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అంబేద్కర్ జాతిపిత మహాత్మా గాంధీతో సమానమైన మహనీయుడిని కీర్తించారు. అభినవ భారత జాతిపిత అంబేద్కర్ అని కొనియాడారు. భారత రాజ్యాంగంలో అంబేద్కర్ పొందుపరిచిన ఆర్టికల్ మూడు ద్వారానే Telangana సాధ్యమైందని కేటీఆర్ వివరించారు. అంబేద్కర్ సూచించిన సమీక్షించు పోరాడు అనే సూత్రం ఆధారంగానే Telangana ఉద్యమాన్ని నిర్వహించుకున్నామని తెలిపారు. అంబేద్కర్ ఆలోచనలు ఆశయాల సాధన దిశగానే తమ పది సంవత్సరాల పాలన సాగిందని అన్నారు. అంటే అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లే చిన్న చిన్న రాష్ట్రాలు ఏర్పడాలి, ఏర్పడినప్పుడే ఈ దేశం మరింత అభివృద్ధి చెందుతుందని ఆయన రాజ్యాంగంలో పొందుపరిచారు. ఆ ఆర్టికల్ త్రీ ప్రకారమే ఆర్టికల్ త్రీ ప్రకారమే మనకు Telangana ఏర్పడింది Telangana ఏర్పడింది. సో ఆ Telangana ఏర్పడినందుకు ఆయన చేసిన ఆ రాజ్యాంగం ఆర్టికల్ త్రీ ప్రకారం ఆయన మనం గుర్తుగా చేసుకున్నందుకే గత ప్రభుత్వం గత ప్రభుత్వం నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసింది. ఎక్కడో కాదు, ట్యాంక్ బండ్ పరిసరాల్లో సెక్యూరిటీకి ఎదురుగా ఎత్తైన విగ్రహం ఏర్పాటు చేసి ఆయనకు ఘనంగా నివాళులర్పించింది. ఆ మహనీయుడికి మీ వల్లే మాకు ఈరోజు ఈ Telangana సాకారమైంది అని ఆయనకు చేసింది. ఆయన ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలు అయితే ఎలా ఉన్నాయో, దళితులు అభివృద్ధి చెందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది అని ఒక నినాదం నమ్మింది. కాబట్టి ఆ నినాదానికి అనుగుణంగానే గత ప్రభుత్వం దళిత బంధు ఇచ్చి దళితుల్లో కొంతవరకు వాళ్ళని ఆర్థికంగా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశామని చెప్పేసి నిన్న కేటీఆర్ చెప్పిన ఒక మరో వార్త మన పేపర్లో ఉంది.